మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలో రాములవారి కళ్యాణ వేడుకలు వైభవంగా నిర్వహించుకున్నారు. శ్రీరామనవమి వేడుకల పురస్కరించుకొని బుధవారం జడ్చర్ల హౌసింగ్ బోర్డ్ కాలనీలో సీతారాముల పోలేపల్లిలోని హనుమాన్ దేవాలయంలో నిర్వహించిన శ్రీరామనవమి వేడుకలలో మహబూబ్ నగర్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం సీతారాములను దర్శించుకొని దైవకృపకు పాత్రులయ్యారు. జడ్చర్ల పరిసర ప్రాంత ప్రజలందరిపై ఆ రాముల వారి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. అయోధ్య రాముల నిర్మాణం తర్వాత జరుగుతున్న ఈ నవమి వేడుక చాలా ప్రత్యేకమైనదని అన్నారు. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జడ్చర్ల బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే అమ్మ.